హాయ్ అండి నమస్తే ఒకసారి మీరు మినుము చూడండి ఒకసారి కింద గీసా ఒకసారి మినుము చూడండి మొత్తం ఒక పది ఎకరాల పెట్టండి ఇది మొత్తం చూస్తున్న చూడాలి ఎంత అసలు కనీసం చూద్దామంటే కూడా ఆకు మధ్య చిన్న రంధ్రం కూడా లేదండి పురుగు లేదు దానికి కారణం వచ్చేసి వినోద్ కుమార్ గారు ఏ విధంగా సాగు చేస్తుండే మొత్తం వచ్చేసి పద ఎకరాల మినుము సాగండి పది ఎకరాల మినిమలో పది నుంచి పదిహేను పన్నెండు క్వింటాల్ తీసుకున్న రైతులు అండి ఇక్కడ ఉన్న రైతులు మొత్తం మన కర్నూలు నందాల ఏరియా ఆత్మకూరు ఏరియాలో ఉన్నాయండి నంద్యాల జిల్లా సంబంధించిన ఆత్మకూరు ఏరియాలో మనం ఉన్నాము మినుము తోటల అసలు రైతులు వినోద్ కుమార్ ఏవైనా దిగుబడి తీస్తున్నాడు ఒక్కొక్కసారి ఒక్కొక్క రైతు ఐదు నుంచి ఆరు క్వింటాల్ దీ గగనం అయిపోయిన తరుణంలో రైతు మాత్రం పన్నెండు క్వింటాల్ ఎక్కువ తీస్తున్నాడు అండి అసలు ఏమైనా కారణం ఒకసారి రైతు వినోద్ కుమార్ అడిగాల్సిన తెలుసు వినోద్ కుమార్ నమస్తే అండి నమస్తే అండి మీరు చూస్తున్న సాగు మాత్రం ఎన్ని ఎకరాలు వేస్తున్నారు ఇది ఐదు ఎకరాలు మొత్తం మొత్తం బిడ్డ ఐదు మొత్తం సాగు ఎంత చేస్తారు మొత్తం పది ఎకరాలు వేస్తారా మినుకు పెద్ద సమస్య ఏంటి మీకు మామూలుగా దానికి పురుగు ఎక్కువ బ్రదర్ పురుగు ఎక్కువ ఎప్పుడు ఏ టైమ్ లో వస్తుందండి పురుగు అది యాక్చువల్లీ ఫ్లోరింగ్ టైమ్ లో వస్తుంది బ్రదర్ టైమ్ లో బాగా వస్తుందా అది పూతలో దొరికి దాన్ని ఎక్కువ తినేస్తుంది దానివల్ల దిగుబడి మీద ప్రభావం చూపిస్తారు బ్రదర్ దిగుబడి మీద ప్రభావం చూపిస్తుంది అంటే పన్నెండు కింటాల్ పన్నెండు మీరు ఎన్ని కింటాల్ తీస్తారు మామూలు అయితే ఈ ఏరియాలో ఈ ఏరియాలో అయితే బ్రదర్ ఆరు నుంచి ఎనిమిది బ్రదర్ ఎనిమిది కింటా పని అయితే పది టాప్ పది టాప్ మీరు ఎంత తీసుకున్నారు నేను ప్రెసెంట్ పది ఎనిమిది నుంచి పద్నాలుగు తీసుకున్నారు మీరు టాప్ పొజిషన్ లోనే ఉన్నారు అయితే పురుగు కి మీరు ఏదైనా ఏ మందులు కొట్టాలని బ్రదర్ కొన్ని మందులు కొట్టేది ఎట్లా అనిపించేది అవి యాక్చువల్లీ ఎమ్మడే ఒక వారానికి కొట్టాల్సి మందు ఈ అగ్రిషన్ వాళ్ళది సూర్యాస్తా అనే తర్వాత డేస్ దాకా అసలు ఓకే ఓకే ట్వల్వ్ డేస్ దాకా మీరు పురుగు రాలేదు ఓకే ఒకసారి చూడండి వచ్చేసి అగ్రిషన్ కంపెనీ అండి ఇది సూర్యాస్త్ర చూడండి ఒకసారి ఆయిల్ మంది ఉంది అసలు పురుగుకి బాగా పనిచేస్తుందని వినోద్ కుమార్ గారు చెప్పినాడు మీరు చెప్తున్నాం కదండి హండ్రెడ్ పర్సెంట్ అన్ని రకాలండి పొగాకుల పురుగు శనగపచ్చ పురుగు అన్ని రకాలు టోటల్ పురుగు అండి లార్వి సైడ్ సంబంధించిన టోటల్ పోతాయండి అండి మినిమకు మాత్రం పది ఎకరాలకు సూర్యాస్త్ర కొట్టిండు ఇది ఐదు ఎకరాల బిట్టు ఇంకో ఐదు ఎకరాల బిట్టు అక్కడ ఉంది ఐదు ఎకరాలు బిట్టి ఎట్లున్నది టాప్ ఉంది బ్రదర్ పది కింటాలు వచ్చింది బ్రదర్ అది తీసేసి చాలా ఓకే ఇప్పుడు మళ్ళీ ఐదు కిటాల్ పంట ఇది యాక్చువల్లీ ఫార్టీ ఫైవ్ బ్రదర్ ఇది ఫిఫ్టీ డేస్ ఫిఫ్టీ డేస్ ఓకే ఇది దీని పురుగు అధిగమించిన సూర్యాస్త తోటి కొట్టిన తర్వాత బ్రదర్ బాగా పని చేసింది కాళ్ళు చూద్దాం ఇక్కడ కనబడతలేదు పురుగు కనబడతలేదు ఇంకోటి బొక్కలు తెలిసిపోతాయి కదా మనకు ఆకులకు అసలు విపరీతమైన బొక్కలు ఉంటాయి మినిమం అంటే నీట్గా ఉంది ఆకు చాలా బాగుంది గా ఉంది ఎదుగుదల బాగుంది ఎన్నో పంట ఇది ఇప్పుడు ఇప్పుడు ఎన్రోల్ అయింది టోటల్ పంట కాలం యాక్చువల్లీ నైన్టీ హండ్రెడ్ డేస్ బ్రదర్ ఇది ఎంత వచ్చే అవకాశం ఉంది ఇది మేబీ టువల్ కింద రావచ్చు బ్రదర్ పన్నెండు గంటలు వచ్చే అవకాశం ఉంది ఓకే నీకు సూర్యాస్త్రం పురికి బాగా పనిచేసింది చాలా బాగా పనిచేసిన బ్రదర్